నమస్కారం అండి. ఇది ఎనిస్టా సీడ్స్ కంపెనీ వాళ్ళది భీష్మ అండి. ఇది మరాఠీ మహారాష్ట్ర నుంచి కూలీలు వచ్చి కోస్తున్నారు. వాళ్ళైతే ఇవాళ ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు ఇవాళ కూడా తోట బాగుంది. ఆ కోసేవాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లో వాళ్ళ ఆనందాన్ని చూసుకొని చెప్తారు. చెప్పు పోయా.
ओके,
सांगा, चांगले आहे म्हणून.
सुपर है, सुपर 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 वाड़ी सुपर. हाँ,
కాపు
కాపు మంచిగుందని చెప్పు.
కాపు ఎట్లా ఉంది?
ए अच्छो तो अच्छो, ए काय अच्छो. हाँ
महाराष्ट्र से आए हम
हाँ, महाराष्ट्र नांदेड़ से आए.
తుమారా నామ్ క్యా హై?
शंकर शंकर हाँ,
శంకర్. which place?
अच्छा तोड़ रहे हम लोग, अच्छा. हम्म डेली हम यही काम करते. हाँ,
రైతులు వేసుకోవచ్చా? రైతులు వేసుకోవచ్చా ఈ వెరైటీ?
अच्छा अच्छा अच्छा. इधर बोल.
నువ్వు నువ్వు బోల్.
हाँ, अच्छा है, सुपर एकदम. मेरा नाम विठ्ठल. साइज अच्छा है, बड़ा साइज है, फुल है, बड़ा मिर्ची. हाँ.
చూడండి అండి, బాగా పెద్ద కాయ వచ్చింది, బాగుంది కాయ, కాపు బాగుంది అంటున్నారు వాళ్ళు. వాళ్ళ భాషలో వాళ్ళు మాట్లాడటానికి కొంచెం భయ భయపడుతున్నారు. చూడండి, ఇదిగో కాపు చూడండి అండి. ఏ చెట్టు చూసినా, ఒక చెట్టు కాదండి, ఏ చెట్టు చూసినా కానీ మంచి దిగుబడి వచ్చింది. కొంచెం తెలుగు వచ్చిన ఆమె కూడా ఉంది, మరాఠీ ఆమె. ఆమెను మాట్లాడిద్దాం. ఆమె సరే సరే చెప్పమ్మా, మాట్లాడు భాషలో, రెండు భాషలు మాట్లాడు నీకు వచ్చినట్టు.
రెండు మాట్లాడండి, వస్తుంది నాకు
మాట్లాడు. తెలుగు బాగా వస్తుందా? చెప్పు తెలుగులో చెప్పు.
నా పేరు కోటమ్మ అండి. చాలా బాగా కాసింది తోట. మీరు విత్తనాలు ఇచ్చినందుకు కూడా చాలా వందనాలు. చాలా మంచిది. మా నాయగారికి మంచిగా దిగుబడి వచ్చింది ఇది. మహారాష్ట్ర నుంచి కూలోళ్ళు వచ్చి కూడా చాలా ఆనందంగా వస్తున్నారు విత్తనాన్ని. బాగా బాగా ఉందంటున్నారు.
భాషలో మీరు ఏమంటున్నారు వాళ్ళు?
భాషలో
వాళ్ళు అన్నది చెప్పు.
భాషలో చెప్పడం రాదు, తెలుగులో చెప్తా.
అదే చెప్పు, ఇబ్బంది లేదు.
అదే చెప్తున్నా కదా, మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు కూడా బాగా ఆనందంగా కోస్తున్నారు, బాగా కాసింది.
చూడండి అండి, చూడండి భీష్మ అండి.
భీష్మ.
రైతులకి మీరు ఇచ్చే సలహా ఏందమ్మా ఈ పంట మీద మీ అభిప్రాయం?
వేసుకోవచ్చు సార్.
ఎన్ని క్వింటాలు అయిద్ది అనుకుంటున్నారు మీరు సుమారుగా?
మన అయ్యగారు అయితే నలభై ఐదు.
నలభై ఐదు అసలు డౌటే లేదు, నమ్మకంగా నలభై అవుద్ది. అవునమ్మా.
ఫస్ట్ కాడ నుంచి చేస్తున్నాం సార్ ఈ చేపల్లో. అయ్యగారికి రెగ్యులర్ కూలోళ్ళు. బాగా ఉంది తోట.
రైతులు ఎవరైనా వేసుకోవచ్చు.
ఇక్కడ వేసారు, ఇంకా వేసారు, బాగుంది.
మొత్తం ఆయన పదహారు ఎకరాలు వేసాడమ్మా. అసలు టోటల్ గా chilli అయితే యాభై రెండు ఎకరాలు వేసాడు ఆయన. యాభై రెండు ఎకరాల్లో ఓన్లీ పదహారు భీష్మ విత్తనం వేసాడు. ఇది కన్నెవీడు గ్రామం, వత్సవాయి మండలం, ఆంధ్రప్రదేశ్ అమ్మ. ఇంకేం ఇంకా మీ ఈ పంట మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పు రైతులకి మీరు ఇచ్చే సలహా.
సార్ బాగా కాసిద్ది, బాగా దిగుబడి వచ్చిద్ది, ఏ తెగులు రాదు, రానివ్వదు,
ఉమ్, నల్లి కానీ వైరస్ కానీ?
అసలు ఏది
వైరస్ మొక్కలు ఏమన్నా తగులుతున్నాయా?
లేదు సార్.
ఉమ్, నల్లి?
నల్లి కూడా ఏమి లేదు.
ఉంది కానీ దాని ప్రభావం దీని మీద చూపించలేకపోతుంది, అంతేగా?
దానివల్ల ఏం కాదు దీనికి.
ఆ, కాయ క్వాలిటీ ఎట్టుందమ్మా? తాలు శాతం ఎంత ఉంటుంది?
తాలు శాతం అంటే కొద్దిగా ఫస్ట్ లో పులిగాయ కొద్దిగా రాలుతుంది లైట్ గా.
వా వర్షాకాలం బండి కాయ.
ఉమ్, అది.
అంతేగాని ఇప్పుడు ఇంకా ఫర్దర్గా కాపు ఏమన్నా ఎంత మళ్ళీ ఎంత వచ్చింది ఈసారి కటింగు?
అంతేగాని తర్వాత ఏం లేదు. ఈసారి కటింగ్ ఇంకా పావుల వంతు ఉంటుంది సార్.
పావుల వంతు ఉంటుంది.
ఉమ్.
ఆ, టోటల్గా నలభై అయితే తగ్గదు.
తగ్గదు.
ఇంకో పది క్వింటాలు అవుద్ది ఇప్పుడు ఎండ కాపు.
ఆ,
అదమ్మా, వాళ్ళు నాయగారు పనులు చేపించే వాళ్ళు. వీళ్ళు వీళ్ళే తోటను జాగ్రత్తగా చూసుకుంటారు. వీళ్ళే కంప్లీట్గా తోటలో ఉంటారు.
సరే.
వీళ్ళంతా కూలీలు కోతకొస్తున్నారు. వాళ్ళు మరాఠీ వాళ్ళు మాత్రం బాగా చెప్తున్నారు. ఏం బాయ్, ఎట్లా ఉంది? బో- బోలో బోలో.
అచ్చా బోల్రా.
ఉమ్.
अच्छा.
నువ్వు భాష మాట్లాడుతున్నావు కదా, మా భాషలో నువ్వు కూడా చెప్పు.
అంటే కొంచెం
అంటే ఇది మా మహారాష్ట్ర కూడా వెళ్ళిద్ది భాష వీడియో, అందుకని మహారాష్ట్ర కూడా మాది ఉంది, అందుకని మాట్లాడమనేది రెండు భాషలు.
మేము
అవునా సార్?
ఏ, మా-
లంబాడీలో
అదిగో మా సార్ ఉన్నారు కదా, మాట్లాడమనండి.
ఆయన మాట్లాడలేడు, నువ్వు మాట్లాడు.
లంబాడీలో మేము అసలైతే.
ఆ, అయితే మాట్లాడు మాట్లాడు.
హలో, ఇంకొద్దులే సార్, ఇంకా చాలు.
ఆ, ఏ, రైతులైతే వేసుకో, మనం వేసుకోవచ్చు.
ఆ, వేసుకోవచ్చు.
Okay okay.
Maharashtra రైతులు కూడా వేసుకోవచ్చు.
ఆ, అంటే మహారాష్ట్రలో కూడా మనది ఉందమ్మా, అందుకని మాట్లాడమనేది, అంతకుమించి ఏమీ లేదు.
ఆ, సరే అయితే మళ్ళీ.
ఉమ్, చూడండి అండి రైతులు, ఏ చెట్టు అయినా ఒక చెట్టు కాసింది, ఒక చెట్టు కాయలేదని లేదు.
లేదు.
మూడు వరుసల్లో కాసింది.
అవును.
అసలు కోస్తుంటే కాయలు ఎక్కువ ఉన్నాయి, ఆకులు ఎక్కువ ఉన్నాయి అమ్మా?
కాయలే ఎక్కువ.
కాయలు ఎక్కువ ఉన్నాయి, ఆకు లేదు.
ఆకేముంది?
చూడండి ఎంత చిక్కదనమో, ఎం బేరింగ్ మాత్రం బాగా చిక్కదనం అండి. కాబట్టి యావత్ రైతు సోదరులు ఉభయ రాష్ట్రాల్లో కానీ మహారాష్ట్రలో కానీ రైతులందరూ కూడా ఈ భీష్మ అనే వెరైటీని, ఎనిస్టా సీడ్స్ భీష్మ అనే దాన్ని వేసుకోవచ్చండి.